హాయ్ అండి, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? మీరంతా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. ఈరోజు మీకు జొన్న రొట్టె తినడం వల్ల ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయో చెప్తాను. ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అలాగే జొన్న రొట్టె ఎలా చేస్తారో కూడా వీడియోలో చూడండి. జొన్న రొట్టె ఎంతో శక్తివంతమైన ఆహారం అండి. జొన్న రొట్టెలు చేయడం చాలా సింపుల్. ఒకప్పుడు జొన్న రొట్టె పేదవాళ్ళ ఆహారం అనేవాళ్ళు, కానీ ఇప్పుడు చాలామంది జొన్న రొట్టెలు తింటున్నారండి. బయట చేసినవి కాకుండా ఇంట్లోనే చేసుకోండి. జొన్న రొట్టె ఎలా చేసుకోవాలి అంటే, జొన్న రొట్టె కోసం జొన్న పిండి కావాలి. ఒక కప్పు జొన్న పిండి, కొంచెం ఉప్పు, ఒక చిటికెడుమైన నీళ్ళు ఒకటి కాలు కప్పు వేసుకోండి. బాగా కలుపుకోండి. జొన్న పిండిని బాగా కలుపుకొని వేడి నీళ్ళతో కలుపుకోవాలండి. కొంచెం వేడి నీళ్ళుగా కా నీళ్ళు తీసుకుంటారు కదా, ఆ నీళ్ళు కొంచెం మరిగించండి. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు ఆ నీళ్ళు జొన్న పిండిలో వేసి బాగా కలుపుకొని కొంచెం కొంచెం జొన్న పిండిని తీసుకొని గుండ్రంగా బాల్స్ లాగా చేసుకొని బాగా ఇలా ఒత్తుకుంటూ కా ఇలా స్ప్రెడ్ చేసుకుంటూ రొట్టె రౌండ్గా చేసేసి దాన్ని పెనంపై వేసి రెండు వైపులా కాల్చుకోవాలి. అంతే అండి, జొన్న రొట్టె రెడీ అయిపోతుంది. మనకు నచ్చిన కర్రీ వేసుకొని తినొచ్చు. జొన్న రొట్టె దేంతో అయినా తినొచ్చు. అసలు జొన్న రొట్టె ఎందుకంత ఆరోగ్యానికి చాలా మంచిది అంటే నేను చెప్తాను వినండి. అసలు జొన్న రొట్టె మన రోగనిరోధక శక్తిని పెంచుతుందండి. జొన్నల్లో ఫైబర్ ఎక్కువ ఉంటుంది. జొన్నల్లో ఫైబర్ ఎక్కువ ఉంటే జీర్ణక్రియను మెరుగుపరుస్తుందండి, ఎందుకంటే ఫైబర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి. అలాగే జొన్నల్లో ఐరన్ కూడా పుష్కలంగా ఉంటుంది. అంతేకాదు, ఇది గ్లూటెన్ ఫ్రీ ఆహారం అండి. కాబట్టి దీంట్లో షుగర్ కంట్రోల్ షుగర్ని కూడా కంట్రోల్ చేస్తుందండి. జొన్న జొన్నల జొన్న రొట్టె తినడం చాలా మంచిది షుగర్ ఉన్న వాళ్ళు. జొన్న రొట్టెలు రోజు తీసుకుంటే, క్రమం తిప్పకుండా రోజు ఒక జొన్న రొట్టె తీసుకుంటే
మన శరీరానికి వృద్ధాప్య ఛాయలు రాకుండా ఉంటాయండి.
అవుతాయి కదా, అవి కూడా రాకుండా, వృద్ధాప్యం త్వరగా రాకుండా కాపాడుతుందండి. దీనిలో అధిక పోషకాలు ఉంటాయండి జొన్న రొట్టెలో. రోజు ఇది తీసుకుంటే చాలా మంచిది. అలాగే ఇందులో magnesium, vitamins B, vitamin B, vitamin ఈతో పాటు యాంటీ ఆక్సిడెంట్లు కూడా చాలా ఉంటాయి. జొన్న రొట్టెలు చేయడం చాలా సింపుల్ అండి. బయట చేసినవి కాకుండా ఇంట్లోనే చేసుకోండి, చాలా బాగుంటుంది టేస్టీగా. అసలు జొన్న రొట్టెను పప్పు లేకుంటే కారం ఏదైనా, లేదంటే ఏదైనా ఫ్రై, ఆకుకూర ఫ్రై, ఇలా దేంతో అయినా, చికెన్, మటన్ దేంట్లోకైనా జొన్న రొట్టె చాలా టేస్టీగా ఉంటుంది. జొన్న రొట్టెను రోజు తప్పకుండా రోజు ఒకటి తినడానికి ట్రై చేయండి. Thank you అండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఫస్ట్ టైం ఎవరైనా ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.